ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ దినము మీతో చేస్తున్న వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, నిశ్చయంగా నేను వారి ఎడల జాలిపడి చెరలో నుండి వారిని రప్పించెదనని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈరోజు శ్రమ, శోధన అనే చెరలో నీవు ఉండి బాధపడుతూ, దేవుడు నా ఎడల కనికరపడట్లేదు, దేవుడు నా ఎడల జాలి పడట్లేదు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను ప్రేమించట్లేదు, మరి దేవుడు నన్ను మరి విడిచిపెట్టేశాడు, ఆ శో శోధనలకు దేవుడు వదిలిపెట్టేశాడని చెప్పి నువ్వు బాధపడుతున్నావా? హల్లెలూయా. మరి దేవుడు మరి ఎంతగానో జాలి కలిగిన వాడు మన ఎడల. కాబట్టి మరి దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. మరి జాలిపడి మరి మరి చెరలో నుండి వారిని రప్పించెదనని వాగ్దానం చేస్తున్నాడు.